బిగ్ బాస్ హౌస్ నుంచి 13వ వారం టేస్టీ తేజ ఎలిమినేట్ అయిపోయాడు. నిజానికి ప్రతి సండే ఎలిమినేషన్ అనేది ఉంటుంది. కానీ ఈ వారం డబుల్ ఎలిమినేషన్ కారణంగా సాటర్డే ఎపిసోడ్లోనే టేస్టీ తేజ ఎలిమినేట్ అయిపోవడం జరిగింది. సీజన్ 7లో ఒక్కరోజు ముందు తన ఫ్యామిలీ వీక్ని మిస్ అయిన టేస్టీ తేజ ఎలాగైనా తిరిగి తన అమ్మగారిని బిగ్ బాస్ హౌస్లోకి తెప్పించాలన్న మనోధైర్యంతో ఇక బిగ్ బాస్ హౌస్లోకి అడుగుపెట్టాడు. ఇక తన మదర్ ఎంట్రీ అనేది అందరికీ కూడా షాకింగ్ని, బాధని, సెంటిమెంటల్గా ఫీల్ అవ్వడాన్ని చేసినప్పటికీ కూడా ఆఖరికి తను అనుకున్నది సాధించుకున్నాడు. వాళ్ళ అమ్మగారిని బిగ్ బాస్ హౌస్లోకి రప్పించుకున్నాడు. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటి అంటే తేజ బాగానే ఆడాడు. కానీ తేజ కన్నా 6 వారాల ముందు వచ్చి ఎంతో గొప్పగా ఆడుతూ తనకంటూ ఒక యూనిక్ ఐడెంటిటీని సంపాదించుకున్న పృథ్వీని కూడా టేస్టీ తేజతో పాటు ఎలిమినేట్ చేయడం బిగ్ బాస్ చాలా అన్యాయం, అన్ఫేర్ ఎలిమినేషన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే టేస్టీ తేజతో పాటుగా అవినాష్ లీస్ట్ ఓటింగ్లో ఉన్నాడు. కానీ అవినాష్ ఆల్రెడీ అంతకు మునుపు ఎలిమినేట్ అయితే ఎవిక్షన్ పాస్ వల్ల తను తిరిగి బతికి బట్ట కట్టాడు. ఇంకా 2-3 వారాల్లో తన గ్రాఫ్ అయితే మారిపోలేదు. పైగా అన్అఫీషియల్ పోల్స్లో కూడా అదే జరిగింది. కానీ అవినాష్ కోసం పృథ్వీని ఎలిమినేట్ చేయడం దారుణం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.